దాసన, ఇందాక నువ్వేదో నాకు శ్రీరెడ్డిది ఏదో వీడియో పంపించావు, ఒకసారి చూస్తాను.
అన్నా
అది చూసినాక మాట్లాడు నువ్వు ఒకసారి.
చూడండి.
జగన్ బాబాయిని చంపినట్టే శ్రీరెడ్డిని కూడా జగనే చంపించేసి టీడీపీ మీద వేయకపోతే, శ్రీరెడ్డిని కూడా జగనే చంపించేసి టీడీపీ మీద వేయకపోతే
జగన్ గారి వెంట్రుక కూడా పీకలేరు.
వెంట్రుకు కూడా పీకలేరు అని అన్నది కాబట్టే ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఆమె వెంట్రుకలు ఆమెనే పీక్కుంటుంది.
ఏందన్నా ఈ వీడియో నాకు అర్థం కాలేదు, ఏంది?
ఆ వీడియో అర్థం కావాలంటే ఏం లేదన్నా, వివేకానంద రెడ్డిని లేపేసింది ఎవరన్నా?
అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ అని సిబిఐ వాళ్ళే చెప్తున్నారు కదా.
సిబిఐ వాళ్ళే చెప్పిళ్ళు.
అవును,
కానీ అప్పుడు వివేకానంద లేపేసినప్పుడు వివేకానంద రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడు?
వైసీపీ.
వైసీపీలో ఉన్నాడు.
అవును,
ఇప్పుడు వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు అందరూ ఎవరు చంపేసిండ్రు అనుకున్నారు? ఎవరి మీద తోసేసిళ్ళు?
చంద్రబాబు మీద తోసాడు కదా, నమ్మారు,
జనాలంతా నమ్మిల్లా? నమ్మేగా జగన్ కోట్లేసింది,
ఓట్లేశారు, గెలిపించేశారు ఆయన్ని 2019లో.
గెలిపించేసాను. అవును, ఎందుకు నమ్మారు?
అంటే ఎదుటి పార్టీ వాళ్ళ మీద తోస్తారు, ఇంకా
వివేకానంద రెడ్డిది వేరే పార్టీ, చంద్రబాబు నాయుడు గారిది వేరే పార్టీ కాబట్టి లేపేసిలంటే ప్రజలు నమ్మిళ్ళు.
వేరే పార్టీ నమ్మారు. అంటే ఇంట్లో వాళ్ళు చేశారంటే మరి నమ్మరు కదా అప్పుడు, అందరూ ఒకటే పార్టీ, ఒకటే పార్టీ వాళ్ళందరూ.
అవును, మళ్ళీ ఆయన ఇంట్లో ఆయన వేసిందంటే నమ్మరు.
సో వాళ్ళ వాళ్ళు చంపుకున్నారనే ఆలోచన కూడా ఎవరికి రాలేదు.
ఆలోచన లేదు. ఇప్పుడు షర్మిల ఏ పార్టీలో ఉంది
ఇప్పుడా ప్రజెంట్ కాంగ్రెస్కి వచ్చేసిందిగా, బయటకు వచ్చేసింది.
ప్రజెంట్? అప్పుడు వైసీపీ ఉంది.
అప్పుడు వైసీపీనే.
విజయమ్మ
విజయం కూడా ఇప్పుడు బయటకు వచ్చేసింది, అప్పుడైతే వైసీపీ.
అప్పుడు సునీత, వైఎస్ సునీత, వివేకానంద
సునీత వివేకానంద రెడ్డి గారు బతుకున్నంతకాలం వైసీపీనే, ఆవిడ కూడా వైసీపీనే.
వైసీపీ ఉంది. అంటే ఇప్పుడు ఇది ఏంటంటే అన్న, వీళ్ళని లేపుదామంటే వీళ్ళు దొరకట్లేరు, జగన్ను నమ్మట్లేరు వీళ్ళు కుటుంబ సభ్యులు. ఇప్పుడు జగన్కి ఏంది, మళ్ళీ ఒకరిని లేపాలి, అదే ఆపోజిట్ పార్టీ మీద నెట్టాలి, తోయాలి.
చేయాలి,
అంటే ఇప్పుడు వీళ్ళని లేపుదామంటే వీళ్ళు జగన్ నమ్మి జగన్ దగ్గరికి రావట్లేరు, వీళ్ళు జగన్కి దూరంగా ఉంటారు.
రావట్లేదు. మొన్న వినుకొండలో ఎవరినో లేపాడు కదా ఇలాగే తన పార్టీ వాళ్ళనే,
అదే చెప్తా. ఇప్పుడు వీళ్ళు కుటుంబ సభ్యులను ఎవరిని లేపుదామన్నా వీళ్ళు ఎవరు జగన్కి దొరకట్లేరు, జగన్ నమ్మట్లేరు, జగన్ దగ్గర రావట్లేరు, వాళ్ళ ఇంటికి కూడా పోవట్లేరు.
దొరకట్లేదు, పోవట్లేదు. అవును
పోగొట్టలేరు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? బయట వాళ్ళని లేపాలి.
అవును అవును,
బయట వాళ్ళని లేపాలి కదా. బయట వాళ్ళని లేపాలని ఏం చేసిండు?
బయట వాళ్ళని లేపాలా మళ్ళీ మళ్ళీ వినుకొండ తర్వాత మళ్ళీ ప్లాన్ చేస్తున్నాడా?
మళ్ళీ ఇప్పుడు ఇంకోటి ఉంది చెప్తా, లేపాలి ఇప్పుడు ఎవరినన్నా ఒకరిని అని మొన్న సరే ఏం చేసిండు, వినుకొండలో ఒక పాపం అమాయకుడిని ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టించి ఒకరిని లేపేసిండు.
చెప్పు చెప్పు. అవును, వినుకొండలో పాపం రషీద్ అని చెప్పి ఒక కుర్రోడిని చంపించిండు.
వినుకొండలో రషీద్ని లేపేసిండు, చంపిండు. ఆర్టిస్ట్ అనుకున్నట్టే మళ్ళీ టీడీపీ మీద నెట్టేసిండు. కానీ దాన్ని సిబిఐ వాళ్ళు అందరూ జనాలు కూడా తిప్పికొట్టిళ్ళు, నిజాలు ఏందో అబద్ధాలు ఏందో అన్నీ తెలుసుకున్నారు.
తెలుగుదేశం వాళ్ళే బయటికి లాగేశారు అన్ని, దాన్ని
దాన్ని మళ్ళీ టీడీపీ వాళ్ళే బయటికి లాగేసిండు, దాన్ని లాగేసి అంతెందుకు టీడీపీ వాళ్ళు లాగాల్సిన అవసరం లేదు.
బయటికి లాగేశారు. నిజ ఇద్దరు ఒకే పార్టీ అని
ఎందుకంటే చనిపోయిన కుటుంబం వాళ్ళ తల్లిదండ్రులు, చంపిన వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళే చెప్పులు, వాళ్ళే చెప్పులు మా వైసీపీ బట్టే మేము 8 సంవత్సరాల కంచెలు ఒకరు వైసీపీలో పనిచేస్తామని, ఒకరు 6 సంవత్సరాల కంచెలు వైసీపీలో పనిచేస్తామని వాళ్ళే చెప్పు ఓపెన్గా ఒప్పుకున్నారు.
వాళ్ళే చెప్పారు, వాళ్ళే చెప్పారు. అవును అవును.
వాళ్ళ ఇది అయిపోయింది. అది అయిపోయినాక ఇప్పుడు ఏం చేసిండు జగన్మోహన్ రెడ్డి, ఖాళీగా ఉన్నాయి ఆలోచించిండు. ఇప్పుడు బెంగళూరు వెళ్ళిండు. ఈరోజు బెంగళూరు వెళ్ళిండు,
ఈరోజు బెంగళూరు వెళ్ళాడా? ఈరోజు లేడా ఏపీలో?
లేడు ఏపీలో లేడు, బెంగళూరు పారిపోయింది. మళ్ళీ ఈడుంటే అసెంబ్లీ ఎలక్షన్స్ అని, nara lokesh రెడ్ బుక్ల పేర్లని, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కదా,
సమావేశాలు అయిపోయినాయి, నిన్నటితో అయిపోయినాయి.
అయిపోయినాయి. కానీ ఎందుకు రాలే అని మీడియా వాళ్ళు వాళ్ళు వీళ్ళు ప్రశ్నిస్తారు కదా.
అవును
ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఎమ్మెల్యేలకైనా సమాధానం చెప్పుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు ఏంటంటే అన్న వాళ్ళ ఎమ్మెల్యేలకు కూడా తెలియదు ఇప్పుడు అసెంబ్లీకి ఎందుకు జగన్మోహన్ రెడ్డి డుమ్మ కొడతాడు.
ఓకే, వాళ్ళకి తెలియట్లేదు.
వాళ్ళు కూడా వాళ్ళు పిచ్చోళ్ళు అవుతారు. అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావడానికి ఏం భయం, ఎందుకు రావట్లేడు వాళ్ళకు కూడా తెలియదు. సరే ఇప్పుడు ఈడుంటే వాళ్ళు అడుగుతారు కదా, అన్న మనం అసెంబ్లీకి ఎందుకు పోవద్దు, పోవాలి కదా, మనం ఏం తప్పు చేయలేదు కదా అని. అంటే ఇప్పుడు ఆలోచించిండు. ఆలోచించినాక ఎవరిని లేపైతే ఇప్పుడు సెట్ అయ్యిద్దని అనుకున్నారు.
మళ్ళీ లేపేస్తాడా?
ఇప్పుడు మళ్ళీ ఒకరు లేపారు.
ఓకే
ఇప్పుడు లేపేసే వాళ్ళు ఎవరు? పబ్లిక్ ఫిగర్ అయి ఉండాలి.
ఓకే.
ఓకేనా? Sri Reddy తెలుసా అన్న నీకు?
Sri Reddy సినిమా యాక్టర్, చిన్న చిన్న వేషాలు వేసింది ఒకప్పుడు అన్నారు.
అవునవును తెలుసుగా. ఆమె ఏ పార్టీ?
వైసీపీ, ఇప్పుడు కూడా వైసీపీనే.
వైసీపీ పార్టీ. ఇప్పుడు కూడా వైసీపీనే.
అవును,
ఆమె ఏం చేస్తుంది?
రోజు వీడియోలు పెట్టి టీడీపీ వాళ్ళని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని బూతులు తిడుతూ ఉంటుంది, బండ బూతులు తిడుతుంది.
తిడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆమెను లేపైతే ఎవరి మీదకి వస్తుంది?
ఆవిడ లేపేస్తానా? ఎవరు లేపేస్తారన్నా?
ఎవరో ఒకరు లేపేస్తారు ఆమెను. ఎవరి మీదకి వచ్చింది?
టీడీపీ వాళ్ళని తిడుతుంది కాబట్టి టీడీపీ వాళ్ళ మీదకే వస్తుంది.
టీడీపీ. ఎస్, జగన్ ప్లాన్ అది.
అవును.
నెక్స్ట్ జగన్ ప్లాన్ అది. నెక్స్ట్ టార్గెట్ Sri Reddy. శ్రీరెడ్డిని లేపడానికి జగన్ ప్రయత్నిస్తున్నాడు ఇప్పుడు. ఎందుకంటే ప్రతిరోజు మీడియా ముంగడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారినైనా లోకేష్ గారినైనా టీడీపీ వాళ్ళ, పవన్ కళ్యాణ్ని, టీడీపీ వాళ్ళను, జనసేన వాళ్ళను ప్రతి ఒక్కరిని తిడుతుంది, బండ బూతులు తిడుతుంది.
Pawan కళ్యాణ్ని బండబూతులు తిడుతుంది అబ్బా, చాలా అసహ్యంగా తిడుతుంది.
జగన్ అన్న ఇంటికి కూడా పీకరు,
ఎంటికి కూడా పీకలేరు అన్నా కూడా చాలాసార్లు అంది.
అదే చాలాసార్లు గోరు మీద ఎంటుక పీకరు, ఇలాంటి మాటలు మాట్లాడుతుంది.
అవును,
సరే ఇప్పుడు ఆమె లేపేస్తే ఎవరి మీద వస్తుంది?
ఆవిడని లేపేస్తారా అండి? ఆవిడని లేపేస్తే టీడీపీ వాళ్ళనే అంటారు మళ్ళీ, ఎందుకంటే రోజు టీడీపీ వాళ్ళని తిడుతుంది కదా.
టీడీపీ వాళ్ళని అంటారు. ఇది ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డికి Sri Reddy.
చాలా పెద్ద స్కెచ్ ఉంది మళ్ళీ.
పెద్ద స్కెచ్ ఇది. ఇప్పుడు శ్రీరెడ్డిని లేపి మళ్ళీ వేరే వాళ్ళని లేపితే వాళ్ళ ఫ్యామిలీ వల్ల గొడవలు అవుతాయి.
అవును,
ఇప్పుడు శ్రీరెడ్డిని లేపితే ఎవరు వెనక ముందు అడగటోడు కూడా ఎవరు లేరు.
ఆవిడకి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేరు,
ఇప్పుడు ఫ్యామిలీ కూడా, వాళ్ళ ఫ్యామిలీ కూడా శ్రీరెడ్డిని పట్టించుకోరు.
ఎవరు లేరు, గాలికి వదిలేశారు దాన్ని.
లేరు, వదిలేసిళ్ళు, గాలికి వదిలేసిన, గాలి వాళ్ళను గాలికి వదిలేస్తారు కదా.
అవును.
అట్లా ఇప్పుడు శ్రీరెడ్డిని వదిలేసిళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు అందరూ. అందుకే ఇప్పుడు పబ్లిక్ ఫిగరు ఈమె రోజు పొద్దున్న లేస్తే టీడీపీ వాళ్ళ మీద పడి బండబూతులు తిడుతూ ఉంటుంది. ఈమెను లేపెత్తే ఇటు టీడీపీ వాళ్ళ మీద తొయ్యొచ్చు, ఇటు పార్టీకి సానుభూతి చూపించుకోవచ్చు. అది ప్లాన్ జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ జనంలోకి రావడానికి మళ్ళీ డ్రామాలు ఆడచ్చు.
జనంలోకి మళ్ళీ రావాలని. ఎందుకంటే వేరే వాళ్ళను లేపెత్తే ఇప్పుడు ఇక్కడ రసీదు లేపెత్తే వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారు కదా మాది వైసీపీ అని.
అవును
అట్లయితే ఇప్పుడు ఈవెన్ కూడా వేరే కుటుంబం వాళ్ళు ఉన్న వాళ్ళని లేపెత్తే మళ్ళీ ఈయన గురించి చరిత్ర బయట పెడతారు.
అవును.
అదే శ్రీరెడ్డిని లేపితే
ఆ పక్కా ఇక టీడీపీ వాళ్ళే చేశారు అనుకుంటారు.
టీడీపీ వాళ్ళే చేసి అంటారు. మళ్ళీ చెప్పడానికి కూడా ఆధారాలు ఉండవు, ఎవరు ఉండరు, ఆమె కొంపలు ఎవరు ఉండరు, ఎవరు ఉండరు.
ఉండదు, ఎవరు ఉండరు, వాళ్ళ కొంపలు ఎవరు ఉండరు, చెప్పలే, ఎవరు లేరు.
లేపితే కథం.
అవును,
జగన్మోహన్ రెడ్డి ప్లాన్ అది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి శవాల మీద చేసే రాజకీయం అంటే చాలా ఇష్టం.
ఓకే, అవును. ఎప్పుడు ఆయన శవరాజకీయాలే చేస్తాడు,
శవాల, ఎందుకంటే ఆ జగన్మోహన్ రెడ్డి పార్టీ పుట్టిందే శవాల మీద పుట్టింది.
శవాల మీద పుట్టింది.
రాజశేఖర్ రెడ్డి చనిపోయినప్పటి నుంచి చూసుకోండి, పార్టీ పుట్టింది రాజశేఖర్ రెడ్డి చనిపోయిన మరణం ఆ శవంతో పార్టీ పుట్టింది.
అవును అవును.
అని అధికారంలోకి వచ్చింది వివేకానంద రెడ్డి శవంతో అడ్డు పెట్టుకొని అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు జనాలకు మళ్ళీ వెళ్ళాలి కదా,
అవునుగా,
మళ్ళీ దానికి శవాలు కావాలిగా.
కావాలిగా మరి.
అందుకే మొన్న విదేశాల్లో బెంగళూరులో ఉన్నోడు అక్కడ యువకుడు చనిపోయిందనగా నడా వీడి ఊరికొచ్చిండుగా,
అవును, వచ్చింది వచ్చింది వచ్చింది.
వచ్చిండుగా. ఇప్పుడు అందుకే నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ జనాలకి వెళ్ళాలంటే మళ్ళీ ఒక శవం కావాలి.
ఓర్ని
ఆ శవం ఎవరు? Sri Reddy.
Sri Reddy.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేతుల వైసీపీ పార్టీకి మరో బలి కాబోయే పశువు ఎవరంటే Sri Reddy.
చాలా ఉంది స్టోరీ మళ్ళీ.
Sri Reddy బలి పశువు కాబోతుంది.
అయితే అన్న నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, ఈయన ముందు నుంచి చూడండి, వాళ్ళ బాబాయ్ వాళ్ళ కుటుంబంలో వాడు, మొన్న కోడికత్తి సీను, ఆయన జగన్మోహన్ రెడ్డి అభిమాని, ఇది జరగకముందు
కోడికత్తి అభిమానే. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఒకటి, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నది ఏంటంటే ఆయన నమ్ముకున్న వాళ్ళనే ఇబ్బందులకు గురి చేస్తాడు, ఆయన నమ్ముకున్న వాళ్ళనే లేపేస్తాడు.
లేపేస్తాడు
ఆయన జగన్మోహన్ రెడ్డి మంచి కోరిన వ్యక్తులనే ఆయన కీడు చేస్తాడు, లేపేస్తాడు.
లేపేస్తాడు. మరి అంతే కదా, తెలుగుదేశం మీదకి తోయాలంటే తన మనుషుల్నే చంపాలి.
అవును, ఇప్పుడు వివేకానంద రెడ్డి జగన్మోహన్ రెడ్డి కోసం ఎంత కష్టపడ్డాడని,
సో అవును అవును అవును.
మనకు తెలియదు అది. ఆయన జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకో,
ఆ వివేకం సినిమా చూసాను నేను, అందులో కూడా చూపించారు జగన్.
జగన్మోహన్ రెడ్డి గెలవడానికి ఎంత కష్టపడ్డాడు, అలాంటి వాడిని లేపేసిండుగా.
అవును అవును
కోడికత్తి సీన్ ఎంత అభిమాని జగన్మోహన్ రెడ్డికి.
అవును అవును. మన రషీద్ వైసీపీ పార్టీ అభిమాని, సోషల్ మీడియాలో కూడా పనిచేస్తాడంట.
రషీద్ వైసీపీ పార్టీ అభిమాని, సోషల్ మీడియాలో పనిచేసి కేసులు కూడా ఎన్నో కేసులు పెట్టుకున్నారు వాళ్ళు.
అవును పాపం, అవును
టీడీపీ వాళ్ళకు వీళ్ళకు ఘర్షణలు అయ్యి గొడవలు అయ్యి ఎన్నో గొడవలు ఇబ్బందులు పడ్డా కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని వైసీపీ కోసం పనిచేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని కూడా లేపేసిళ్ళు.
అవును, పనిచేశారు, అవును, లేపేశారు.
ఇప్పుడు Sri Reddy కూడా అంతే, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని పొద్దున్న అయితే టీడీపీ వాళ్ళని పచ్చి బూతులు తిట్టి ఆమె లైఫ్ మొత్తం రిస్క్ పెట్టుకుని చేసినందుకు కూడా ఆమెను లేపెత్తాడు.
లేపేస్తానికి ప్లాన్ చేస్తున్నాడు ఇప్పుడు
అంతెందుకు షర్మిలను ఇంట్లోకి ధర్మేషన్ అంటే ఇప్పుడు అసలు షర్మిలను విజయమ్మని లేపేయాల్సిన ప్లాన్ ఇది.
షర్మిల ఇంట్లో. ఎస్, అవును.
ఇప్పుడు షర్మిలను విజయమ్మని లేపేయాల్సిన ప్లాన్ ఇది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన వాళ్ళ ముందే గ్రహించి ఈ వాళ్ళు బయట ఇప్పుడు వెళ్ళట్లేరు.
వాళ్ళు బయటికి వచ్చేసారు. వాళ్ళు ఇప్పుడు ఆయన ఇప్పుడు చంపినా ఇప్పుడు ఆయన మీదకి వెళ్తుంది ఇప్పుడు.
అందుకే మళ్ళీ ప్లాన్ ఒకలా చంపినా ఈయన మీదకి వస్తుంది, కానీ చంపేంత ఛాయిస్ కూడా వాళ్ళు ఇయ్యరు.
ఏం లేవరు, ఏ దొరకరు వాళ్ళు.
ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నమ్మట్లేరు, వాళ్ళు దొరకరు వాళ్ళు.
ఆయన జగన్మోహన్ రెడ్డికి దొరకరు.
అందుకే విజయం ఎలక్షన్స్ కాముందుకు ముందే వెళ్ళిపోయింది కదా అమెరికాకు.
వెళ్ళిపోయింది, అమెరికా వెళ్ళిపోయింది, అమెరికా.
ఎందుకు వెళ్ళింది?
అవును
తీరా రేపు ఎలక్షన్స్ అన్నాక ఇవాళ కూడా లేపేసి సానుభూతి ఓట్లు సంపాదించుకున్న వ్యక్తి కాబట్టి ఎలక్షన్స్ ముందే ఈడు ఉంటే నన్ను ఏడ లేపెత్తాను భయానికి అమెరికాకు పారిపోయింది ఆమె.
అవును అవును. అయితే ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి నాకేమర్థమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరిగేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి సొంత మనుషులు, జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్తలు, నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి.
వాళ్ళు వాళ్ళ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో తిరగాలి.
ఎప్పుడైనా
జగన్మోహన్ రెడ్డితో ఉన్న వాళ్ళు అయితే వాళ్ళ ప్రాణాలతో సాహసం చేసినట్టే ఎప్పటికైనా అంతే.
ఎప్పటికైనా ఎవరినైనా చంపేయడానికి
రేపు పొద్దున ఇంత అవినాష్ రెడ్డిని పక్కన వేసుకొని తిరుగుతానంటే రేపు పొద్దున అవినాష్ రెడ్డి ప్రాణాలు కూడా ముప్పే.
ఒప్పే. అవును, ఇలా చూస్తుంటే మరి అవినాష్ రెడ్డినే లేపేస్తాడు.
అవినాష్ రెడ్డిని రేపు అవినాష్ రెడ్డిని కూడా లేపేయడానికి నమ్మకం నాకు లేదు. రేపు పొద్దున అవసరం అవుతే అవినాష్ రెడ్డిని కూడా లేపేస్తాడు
ఎస్, ఓర్ని, అవునబ్బా, కరెక్ట్.
అవినాష్ రెడ్డి. ఎందుకంటే వైసీపీ పార్టీ కోసం ప్రాణాలను వదిలిన ప్రతి ఒక్కరూ వాళ్ళ పార్టీ మనుషులు చంపుతూనే చనిపోయిన వాళ్ళు.
అవును, వాళ్ళ మనుషులే చంపించాడు ఇప్పటివరకు జరిగినాయన్నీ చూస్తే.
వాళ్ళు ఇప్పుడు జరిగిన హత్యలన్నీ వాళ్ళ మనుషులే చనిపోతారు, వాళ్ళ మనుషులే చంపుతారు. మళ్ళీ
అయితే దాసన ఒక పని చేయి, మా ఛానల్ తరపు నుంచి చెప్పు వైసీపీ అభిమానులు కార్యకర్తలకి, మీరు జగన్తో చాలా జాగ్రత్తగా ఉండండి, మీ ప్రాణాలు ఎప్పటికైనా తీసేస్తాడు, ప్రాణాలు కాపాడుకోండి అని చెప్పండి.
నేను వైసీపీ పార్టీ అభిమానులకే కానీ జగన్మోహన్ రెడ్డిని ఎక్కువగా అభిమానించే వ్యక్తులకే నేను చెప్పేది, జగన్మోహన్ రెడ్డితో తిరుగుతున్నారంటే మీ ప్రాణాలు మీ అరచేతిలో పెట్టుకొని తిరగాల్సిందే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న వాళ్ళకి వెన్నుపోటు పొడుస్తాడు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డికి అవసరమైతే ఎవరినైనా లేపేయడానికి సిద్ధంగా ఉంటాడు. మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి.
Okay okay
ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి సైకోతత్వం అనే మనస్తత్వం తెలుసుకొని జగన్మోహన్ రెడ్డికి ఎంత దూరంగా ఉంటే అంత మీకే better.
okay, thank you అన్న. జగన్మోహన్ రెడ్డి అభిమానులకి మంచి సూచన అయితే ఇవ్వగలిగారు ఈరోజు మీ ద్వారా. సో నిజంగానే వైసీపీ కార్యకర్తల నాయకులు చాలా జాగ్రత్తగా ఉండాలి జగన్మోహన్ రెడ్డితో, ఎప్పుడైనా ఎక్కడైనా ఏమన్నా చేయొచ్చు.
అవును,
సో మొన్న పాపం రషీద్ని చిన్న కార్యకర్తను కూడా చంపించేశాడు ఆఖరికి. సో డెఫినెట్గా నువ్వు చెప్పినట్టు వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రాణభయంతో బతకాలి. ఓకే అన్న, thank you అన్న.
Thank you.